విశాఖ సింహాచలం చందనోత్సవ వేడుకల్లో ఘోరకూలి, ఎనిమిది మంది మృతి. మృతదేహాలను విశాఖ కేజీహెచ్ కు తరలించారు. ప్రధాని మోదీ, ఏపీ సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఎన్డీఆర్ఎఫ్ సహాయ చర్యలు ప్రారంభించింది.
పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ తమపై సైనిక చర్యకు సిద్ధమవుతోందని పాకిస్తాన్ ప్రభుత్వం ఆరోపించింది. దీంతో రంగంలోకి దిగిన ఐరాస సెక్రటరీ జనరల్ ఇరు దేశాల విదేశాంగ మంత్రులకు ఫోన్ చేసి ఉద్రిక్తతలను తగ్గించేందుకు మధ్యవర్తిత్వానికి సిద్ధమని తెలిపారు.
కశ్మీర్ ఎప్పటికీ భారత్దేనని, పాకిస్తాన్పై ప్రేమున్నవాళ్లు ఆ దేశానికే వెళ్లిపోవాలని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉద్ఘాటించారు. ఉగ్రవాదులను ప్రోత్సహించి ఉగ్రదాడులకు ప్రేరేపిస్తున్న పాకిస్తాన్ కారణంగా కశ్మీర్లోని పండిట్లు వేల సంఖ్యలో మృతి చెందారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
నాని, శ్రీనిధి శెట్టి నటించిన హిట్ త్రీ మే ఒకటిన విడుదల. టికెట్ ధరపై యాభై నుంచి డెబ్బై ఐదు రూపాయల దాకా పెంపునకు ప్రభుత్వం అనుమతినిచ్చింది. పెరిగిన ధరలు కేవలం ఒక వారం మాత్రమే అమల్లో ఉంటాయి. సెన్సర్ బోర్డు ఏ సర్టిఫికేట్ జారీ చేసింది.